పింకీ, మీ హోటల్ కస్టమర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడట కదా?
అవును, చెఫ్ రాలేదు, నాన్న మసాలా దోశ అంటే మ్యాగీ మసాలా దోశ వేసా.
నువ్వు పోలీస్ అయితే ఎవరిని అరెస్ట్ చేస్తావు?
మా నాన్నని, ఎందుకంటే రోజు నన్ను నిద్ర లేపేస్తాడు.
మీ అమ్మగారు ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మ నాకు రోజుకి 20 సార్లు డైపర్ మార్చుతూ ఉంటుంది.
ఏం చేస్తుంటావు?
రాత్రంతా ఏడుస్తాను, పగలు పాలు తాగి నిద్రపోతాను. మనకేమైనా ఎఫెక్ట్ అయితే, మనం పోతే the most affected person ఒక్కరుంటారు.
అది నా లైఫ్లో ఆ పింకీనే.
అమ్మా, నేను పింకీ దగ్గర డైపర్లు తెచ్చుకోవటానికి వెళ్తున్నాను.
ఆ అమ్మాయి ఎందుకు అలా వెళ్ళిపోయింది? ఇంగ్లీష్ వచ్చా అంటే?
ఎస్, I'm no English అన్నాను అంతే, వెళ్ళిపోయింది.
ఎందుకు అలా ఉన్నావు?
నాకు మా అత్త స్నానం వేస్తా అనింది, నాకేమో సిగ్గేస్తుంది.
నీలో దాగి ఉన్న టాలెంట్ ఏంటి?
దాగున్న టాలెంట్ కదా, నాలోనే దాగుంది.
మీ ఇంట్లో బోలెడు బంగారం ఉందట, నిజమేనా?
హా, ఉంది. రోజు మా అమ్మ నా డైపర్ రూపంలో పడేస్తూ ఉంటుంది, తెచ్చుకో.
ఏమైనా చెప్తావా?
నేను సుస్సు ఎంత దూరం పోసినా లాస్ట్లో నా డైపర్లోనే పడుతుంది.
ఎందుకు ఏడుస్తున్నావు?
మా అమ్మ కొట్టడానికి వచ్చింది, కొడుతుంటే గాజులు ఇరిగిపోయాయి.
అది నా
వల్లే అంటూ మళ్ళీ కొట్టింది.
మీకు స్కూల్ అంటే ఇష్టమా?
అవును, సెలవులు ఇచ్చినప్పుడు నాకు స్కూల్ చాలా ఇష్టం.
ఏమైంది బాబు?
మా అమ్మకు పని తగ్గుతుంది, బట్టలు మడతపడి రావాలని వాషింగ్ మెషిన్ లో ఇస్త్రీ పెట్టేశా. మా అమ్మ ఇస్త్రీ పెట్టెతో కొట్టింది.
నాన్న కొట్టాడా? ఎందుకు?
అవును, వాటర్ ప్రూఫ్ ఫోన్ కదా అని పుష్కరాల్లో నదిలో వేసా, కొట్టుకుపోయింది.
బర్రెలు పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నావు?
మార్కులు బాగా రాకపోతే అమ్మ బర్రెలు మేపాలనింది, అందుకే ఇప్పటి నుండే నేర్చుకుంటున్నా.
ఏమైంది అలా ఉన్నావు?
నానా, దసరా సెలవులు కదా, ప్రతిరోజు ఎక్కడికైనా తీసుకెళ్ళు అంటే
ట్యూషన్లో జాయిన్ చేశారు.
ఎందుకు అలా ఉన్నావు?
నాకు మా అత్త స్నానం వేస్తా అనింది, నాకేమో సిగ్గేస్తుంది.
ఏమైంది అలా ఉన్నావు?
నానా, దసరా సెలవులు కదా, ప్రతిరోజు ఎక్కడికైనా తీసుకెళ్ళు అంటే
ట్యూషన్లో జాయిన్ చేశారు. మీ ఇంట్లో బోలెడు బంగారం ఉందట, నిజమేనా?
హా, ఉంది. రోజు మా అమ్మ నా డైపర్ రూపంలో పడేస్తూ ఉంటుంది, తెచ్చుకో.
మీ సార్ ఎందుకు తిట్టాడు?
మా సార్ 2 2 10 అంటే 5వ తరగతి 2 సార్లు చదివితే 10th pass చేస్తారా అన్న.
మీరు విన్న అతిపెద్ద అబద్ధం ఏంటి?
ఇంజనీరింగ్ జాయిన్ అవ్వండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది.
మీ నాన్న ఎందుకు అలా ఉన్నారు?
మా నాన్నకి ఇల్లు నీట్గా ఉండాలి, కానీ నేను మా నాన్న వచ్చినప్పుడల్లా సుసిపోసి ఇల్లు పాడు చేస్తా.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏంటో మా అమ్మ ప్రతి 10 నిమిషాలకు వచ్చి నా డైపర్ చూస్తుంది, ఏదో బంగారం ఉన్నట్టు.
ఏమైందిరా?
మా నాన్న తాత 3 ఎకరాలు కొనుంటే మనం వేరేలా ఉండేవాళ్ళం అన్నాడు రా. అయితే నువ్వెన్ను కొన్నావు నాన్న అంటే కుక్కను కొట్టినట్టు కొట్టాడు.
నువ్వింత ఆరోగ్యంగా ఎలా ఉన్నావు?
ఎలా అంటే నేను రోజు అంగన్వాడీలో పెట్టే గుడ్డు తింటాను.
ఇప్పుడు చూసినా ఆ బిగ్ బాస్ చూస్తావేంటి? ఏముంది దానిలో అంతలా?
బిగ్ బాస్ మా ఆయన నాకు నచ్చలేదు, ఎలిమినేట్ చేసేయండి.
ఇప్పుడు చూసినా ఆ బిగ్ బాస్ చూస్తావేంటి? ఏముంది దానిలో అంతలా?
బిగ్ బాస్ మా ఆయన నాకు నచ్చలేదు, ఎలిమినేట్ చేసేయండి.
బాబు, ఈ నెల రెంట్ ఇవ్వండి.
ఎందుకు?
ఈ నెల ఈఎంఐలు కట్టాలి.
ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఇలా ప్రతి నెల మమ్మల్ని అడగకపోతే.
ఎవరు బెస్ట్, అమ్మమ్మ లేక తాతయ్య?
ఇద్దరు బెస్టే, కానీ అమ్మమ్మ వెళ్ళినప్పుడు నాకు డబ్బులు ఇస్తుంది, అందుకే అమ్మమ్మే బెస్ట్. ఏం బాబు?
కొత్తగా జాయిన్ అవుదామని వచ్చిన వాళ్ళకి ఇది సోది కాలేజీ, బొక్కలో కాలేజీ, జాయిన్ అవ్వద్దని చెప్తున్నావంట.
అంటే మా మ్యాథ్స్ సార్ ఎప్పుడు నిజాలే చెప్పామన్నారు సార్.
ఇంగ్లీష్ మ్యామ్ నిన్ను కొట్టిందంట, ఎందుకు?
ప్రోగ్రెస్ కార్డులో మా నాన్న సంతకం పెట్టి ఇది మా నాన్నే పెట్టారు అని రాసా.
పింకీ, నీ బ్రదర్కి మోషన్స్ అయ్యాయట కదా?
అవును, వాడేదో తినాలని అడిగాడు, మ్యాగీ మసాలా ఇంగు వేసి చపాతీ చేసి పెట్టాను.
అంతే.
మీ అమ్మా నాన్న ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మ నాన్న జాబ్స్ చేస్తూ ఉంటారు. నేను ఇంటిలో అన్ని పనులు చేస్తూ ఉంటాను.
ఎందుకు ఏడుస్తున్నావు?
మా అమ్మని పిండి వంటలు చెయ్యి అంటే నిమ్మకాయ పిండి పులిహోర చేసింది.
డ్రైవర్ గారు, ఫాస్ట్ గా వెళ్ళండి, డెలివరీకి టైం అవుతుంది.
ఇంకా ఎన్ని రకాలుగా వాడతారమ్మా ఈ ఫ్రీ బస్సుని?
మీకు ఆస్తి ఎంతుంది?
మాకు 7 తరాలకు సరిపడా ఆస్తుంది. కాకపోతే నేను 8వ తరంలో పుట్టా.
ఫ్రీ బస్ స్కీమ్ ఎలా అనిపిస్తుంది ఆంటీ? బాగుందమ్మా. అలాగే ఫ్రీ ట్రైన్ కూడా పెడితే వర్క్ ఫ్రమ్ ట్రైన్ చేసుకుంటూ దేశమంతా తిరగచ్చు, ఇల్లు కూడా అవసరం ఉండదు. మీ అమ్మా నాన్న ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మ నాన్న జాబ్స్ చేస్తూ ఉంటారు. నేను ఇంటిలో అన్ని పనులు చేస్తూ ఉంటాను. వాళ్ళ నాన్న ఎప్పుడు మా అబ్బాయి స్కూల్ ఫస్ట్ రా అని చెప్పుకుంటాడు. అందుకే వాడితో ఫ్రెండ్షిప్ చేసి చదవనివ్వకుండా చేస్తున్నా.
నువ్వు ఆ అబ్బాయితోనే ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తున్నావు? ఏమైంది బాబు అలా ఉన్నావు?
రోడ్ మీద రాయి తగిలి పడ్డా. మా అమ్మ నన్ను లేపి మరీ కొట్టింది. ఇప్పుడు అమ్మ కొట్టిందే నొప్పిగుంది.
ఎక్కడికి వెళ్తున్నారా ఆంటీ? పాలు తోడేయటానికి పెరుగు అయిపోయింది, అది తెచ్చుకోవటానికి పక్కూర్లో ఉన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా.
కండక్టర్ గారు, వచ్చే వారం మా అబ్బాయి పెళ్ళుంది, ఒక బస్సు పంపండి.
ఊరికే ఎమ్మొద్దు, మేమంతా ఆధార్ కార్డులు తెచ్చుకుంటాం.
ఈ రోజు మీ క్లాస్ లో అమ్మాయి ఎందుకు ఏడ్చింది?
తనవి 1000 రూపాయలు పోయాయంట. కానీ నేను లెక్క పెడితే 600 ఉన్నాయి.
ఎందుకు ఇంత పెద్ద ముగ్గు వేశావు?
వచ్చే సంక్రాంతికి ముగ్గుల పోటీలో నేను కూడా జాయిన్ అవుదామని.
మన ఇంట్లో దొంగలు పడితే ఏం చేస్తావురా?
ఏ దొంగ నా స్కూల్ బ్యాగ్ దొంగిలించకపోతే నేను పెద్దగా ఏడుస్తాను.
నీ ఫస్ట్ శాలరీతో ఏం చేస్తావు?
నా డైపర్స్ ఇంకా పాల కోసం తీసుకున్న లోన్ ఈఎంఐలు కట్టేస్తాను.
చీరల బిజినెస్ ఎక్కడ పెడదాం అనుకుంటున్నారు?
ఆర్టీసీ బస్లో.
ఎందుకంటే ఈ మధ్య ఆడవాళ్ళు దానిలోనే ఎక్కువగా ఉంటున్నారు, మనకి రెంట్ ఖర్చు కూడా ఉండదు. అక్క, నీ చాక్లెట్ ఒకటి తీసుకోనా?
పొద్దున్నుండి 2 తీసుకున్నావు, గుమ్మలు గుయ్యి అంటాయి నీకు కల్పన.
ఈ గులాబీ ఎవరికి?
ఇది పింకీకిచ్చి కోకా కోలా, పెప్సీ. పింకీ పాప ప్రెట్టి అని చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో తాత పెళ్లి భోజనం ఎప్పుడు పెడతావు రా అన్నాడు. దానికి నేను దినం భోజనాలు ఎప్పుడు పెడతావు తాత అన్న, అంతే నన్ను కొట్టడానికి వస్తున్నారు.
స్వామి, నా పాపాలన్నీ నా ఫ్రెండ్స్కి ఇవ్వండి, ఎందుకంటే నా పాపాలన్నిటికీ కారణం వాళ్ళే.
భోజనం చేసావా చిన్న?
లేదా ఆంటీ. పద, టైంకి వచ్చా, వంట చేద్దు గాని.
నీకు టీసీ ఎందుకు ఇచ్చారు?
ప్రిన్సిపాల్ ఇది మీ కాలేజీనే అనుకోండి అన్నాడు. సరేలే అని బెంచులు, ఫ్యాన్లు అమ్మేశాను.
నువ్వు వంట చేస్తావా పాప?
చేస్తాను. వేడి నీళ్ళు చేస్తాను, గుడ్లు ఉడకపెడతాను.
నీకు పింకీ అంటే ఎందుకు ఇష్టం?
ఎందుకంటే పింకీ నాకు డైపర్లు, ఆడుకోవటానికి బొమ్మలు ఇస్తుంది.
అందుకే.
చూడండి అన్నా, ఒకప్పుడు ఇవన్నీ మా పొలాలే. మా తాత బీడీ కట్ట కోసం అమ్మేశాడు.
ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు?
మా సార్కి మీ కూతురు బాగుంటుందంటే మీ పేరెంట్స్ ని తీసుకురా అన్నాడు.
సంబంధం కోసమేమో.
మీ మతం నిన్ను ఎందుకు కొట్టింది?
నాకేం ఇష్టం అంతే. పక్క క్లాస్ లో పింకీ అన్నాను.
ఆ అమ్మాయి ఎందుకు అలా వెళ్ళిపోయింది? ఇంగ్లీష్ వచ్చా అంటే?
ఎస్, I'm no English అన్నాను అంతే, వెళ్ళిపోయింది. అమ్మా, నేను పింకీ దగ్గర డైపర్లు తెచ్చుకోవటానికి వెళ్తున్నాను.